ఆడి గెలిచినవాడు కాదు, ఓడి గెలిచినవాడిది నిజమైన గెలుపు. దీని అర్థం అవకాశం దొరికినప్పుడు గెలిచినవాడు గొప్పవాడు కాదు, ఓడిపోయి కూడా మళ్లీ పోరాడి గెలిచినవాడే నిజమైన విజేత. ఇప్పుడు ఇండియా అదే రుజువు చేసుకుంటోంది. ప్రపంచం ఏమనుకున్నా సరే మన దేశం అడుగు ముందుకే వేస్తోంది తప్ప అక్కడే ఆగిపోవటం లేదు. ఏ దేశం ముందు చేయి చాపడం లేదు. ప్రపంచం మొత్తం భారత్ ఓడిపోవాలని ఎదురు చూస్తున్నా మోదీ సర్కార్ గెలుపు తలుపులను తడుతోంది. అభివృద్ధి దేశంగా మారుతోంది. ఈ క్రమంలోనే మరో కీలక నిర్ణయం తీసుకుంది. తన పట్టును మరింత పెంచుకోవడానికి కొత్త ప్రణాళికలు వేస్తోంది. ఇంతకీ భారత్ వేసిన ఆ ప్రణాళికలు ఏంటి? దాని ప్రయోజనం ఏంటి?
అభివృద్ధి పథంలో దూసుకుపోతున్న భారత్. విఎల్జీసీని కొనుగోలు చేసిన భారతదేశం. ఒకేసారి 82,000 క్యూబిక్ మీటర్ల ఎల్పీజీ రవాణా. ప్రపంచం ఏమనుకున్నా సరే మన దేశం ఏదైనా ఓ రంగంలో అడుగు ముందుకు వేసిందంటే గెలిచి తీరక మానదు. ఎన్ని ఓటములెదురైనా ప్రపంచం మొత్తం మనం ఓడిపోవాలని ఎదురు చూసినా గెలుపు తలుపుల్ని తడుతోంది భారత్. నిజానికి ఇది సముద్ర వ్యాపార శక్తిని మన గుప్పెట్లోకి తీసుకోవడంలో సాధించిన విజయం. 2047 నాటికి మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని ఇప్పటికే చాలామంది నిపుణులు, విశ్లేషకులు అంటున్నారు. అయితే అభివృద్ధి చెందిన దేశంగా మారిన తర్వాత కూడా మనకు అత్యంత అవసరమైన దానికోసం ఏ దేశం ముందు మన దేశం చేయి చాచడం ఇష్టం లేదు. ప్రపంచ వాణిజ్యంలో అత్యధికంగా ఉపయోగించే సముద్ర నౌకల గురించి 2047 నాటికి ప్రపంచంలోని టాప్ 5 సముద్ర శక్తి దేశాల జాబితాలో మన దేశం చేరాలి అనేది లక్ష్యం. సముద్ర వాణిజ్యంపై ఒక పెద్ద నియంత్రణను మనం మన చేతుల్లోకి తీసుకోవాలని అనుకుంటున్నాం. కానీ దాని ప్రభావం ఇప్పటికే స్పష్టంగా కనిపిస్తుంది. ఒకప్పుడు బంగారు పక్షి అని పిలువబడిన మన దేశం శక్తి, సముద్రపు ఆధిపత్యాన్ని తన చేతుల్లోకి తీసుకుంటోంది. ఇందులో భాగంగానే 8 సంవత్సరాల తర్వాత తొలిసారిగా మన దేశం ఒక కొత్త నౌకను తన నౌకాదళంలో చేర్చుకుంది. ఇది కేవలం ఎల్పీజీని తీసుకుని రావడమే కాదు, భారతదేశం ఇక ఎవరిపైనా ఆధారపడదని ప్రపంచానికి చూపించింది. నిజానికి మన దేశ ప్రభుత్వ సంస్థ షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఇటీవల ఓ కొత్త విఎల్జీసీ అంటే వెరీ లార్జ్ గ్యాస్ క్యారియర్ను కొనుగోలు చేసింది. ఈ నౌక పేరు సహ్యాద్రి నౌక. ఇది మన దేశపు పశ్చిమ తీరంలో విస్తరించి ఉన్న సహ్యాద్రి పర్వత శ్రేణి పేరు మీద పెట్టబడి ఉంది. దీని పొడవు 225 మీటర్లు, వెడల్పు 36 మీటర్లు. సామర్థ్యం పరంగా చూస్తే ఇది ఒకేసారి 82,000 క్యూబిక్ మీటర్ల ఎల్పీజీని రవాణా చేయగలదు. ప్రపంచంలోనే రెండవ అతి పెద్ద నౌక. ఇది కోట్ల మంది భారతీయులకు వంట గ్యాసు అందించగలదు.
ఇంతకుముందు ఎల్పీజీని తీసుకురావడానికి మన దేశం విదేశీ నౌకలకు కోట్ల రూపాయలు అద్దెగా ఇచ్చేది. కానీ ఇప్పుడు సొంత విఎల్జీసీ ఉండడం అంటే డబ్బు ఆదా, బలం, నియంత్రణ ఉన్నట్లే. ఎందుకంటే ఇప్పుడు ఎల్పీజీ సరఫరా మరింత సురక్షితంగా ఉంటుంది. విదేశీ కంపెనీల మీద ఆధారపడడం తగ్గుతుంది. దీనివల్ల మన దేశ వార్షిక ఆదాయం కూడా 260 కోట్ల వరకు పెరగచ్చు. ఎల్పీజీ కేవలం వంట గ్యాస్ మాత్రమే కాదు, ఇది ఇంధన భద్రతలో ఒక భాగం. రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో జరిగినట్లుగా ఒకవేళ భవిష్యత్తులో ఏదైనా సంక్షోభం వస్తే మన దేశానికి సొంత నౌకలు ఉంటాయి, సొంత నియంత్రణ ఉంటుంది. అంటే ఏ శక్తి కూడా మన దేశాన్ని బ్లాక్మెయిల్ చేయలేదు. ఇదే అసలైన ఆత్మనిర్భర్ భారత్ అంటే. మరింత ఆసక్తికరమైన విషయం ఏంటంటే మనం వంట చేయడానికి ఉపయోగించే ఎల్పీజీలో కేవలం 40% మాత్రమే మన దేశంలో ఉత్పత్తి అవుతుంది. మిగిలిన 60% ఇతర దేశాల దిగుమతుల మీద ఆధారపడుతుంది. ఇందులో ఎక్కువ భాగం మధ్యప్రాచ్యం నుంచి దిగుమతవుతుంది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఏ వస్తువు భద్రత మనకు అత్యంత ముఖ్యమో మన ప్రభుత్వం, షిప్పింగ్ కార్పొరేషన్ రెండూ దానిని సురక్షితం చేయడంపై మొదట దృష్టి పెట్టాయి. ఎందుకంటే మన దేశం పేరుకే అభివృద్ధి చెందడం లేదు, అభివృద్ధి చెందిన భారతదేశం యొక్క తేడా స్పష్టంగా కనిపించబోతుంది. ఏ ఇతర రంగాన్ని చూసినా అన్నింటిలోనూ ప్రధాని మోడీ అడుగులు తెలివైన ఆటగాడిలాగా ఉన్నాయి. అది ఎలక్ట్రానిక్స్ రంగమైనా, డిజిటల్ డిఫెన్స్ రంగమైనా అన్ని రంగాలలో మన దేశం యొక్క అడుగులు అద్భుతమైనవి. గత కొన్ని రోజుల క్రితం వచ్చిన వార్త ఏంటంటే మన దేశం యొక్క ఎలక్ట్రానిక్ ఎగుమతులు ఒక పెద్ద విజయాన్ని సాధించాయి. 2025 ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికంలో 47% పెరుగుదలను నమోదు చేసింది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే 99% మొబైల్ ఫోన్లు భారతదేశంలోనే తయారవుతున్నాయి. అలాగే ఇటీవల నౌకల తయారీని మన దేశంలో పెంచడానికి 70,000 కోట్ల నిధుల్ని మన భారత ప్రభుత్వం సముద్ర రంగంలో పెట్టుబడిగా పెడుతుంది. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మన దేశం కొనుగోలు చేసిన ఈ నౌక మన దేశంలో తయారు కాలేదు. ఇది దక్షిణ కొరియాలో తయారు చేయబడింది. ఎందుకంటే నౌకల తయారీలో దక్షిణ కొరియా ప్రపంచంలోనే నంబర్ 1 దేశం. సాంకేతిక నాణ్యత, వేగం సాటిలేనివి. అయితే మన దేశం యొక్క నిజమైన కల ఏంటంటే భవిష్యత్తులో ఇలాంటి విఎల్జీసీలను మనం మన సొంత షిప్ యార్డ్లో తయారు చేయడం. మన దేశం ముందుకు వెళుతున్న వేగాన్ని బట్టి చూస్తే సముద్రంలో ప్రయాణించే నౌకలపైన కూడా మేడ్ ఇన్ ఇండియా అని రాసి ఉండే రోజు ఎంతో దూరంలో లేదు. దీనికోసం షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా 26 భారత నిర్మిత నౌకల కోసం 198.2 బిలియన్ల విలువైన ఆర్డర్లను ఇవ్వడానికి ప్రణాళిక వేసింది. ఈ సహ్యాద్రి మొదటి అడుగు మాత్రమే. షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మరొక విఎల్జీసీ కోసం కూడా ఆర్డర్ ఇచ్చింది. దాని పేరు శివాలిక్. అది కూడా త్వరలో మన దేశ నౌకాదళంలో చేరబోతోంది. దీంతో పాటు షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఇంకో 2 ఎల్పీజీ నౌకల్ని కూడా కొనుగోలు చేసింది. అంటే రాబోయే కాలంలో మన దేశ ఎల్పీజీ నౌకాదళం ఎంతగా బలపడుతుందంటే ఏ ఇంధన సూపర్ పవర్ కూడా మనల్ని తక్కువ అంచనా వెయ్యలేదు.
ఒకప్పుడు మనం ఎల్పీజీ కోసం విదేశీ నౌకల కోసం ఆధారపడేవాళ్లం. కానీ ఇప్పుడు మన దేశానికి సొంత నౌక ఉంది. ఇది కేవలం ఒక్క నౌక కాదు, ఇది మన దేశం యొక్క ఆత్మనిర్భరతకు ప్రతీక, మన ఇంధన భద్రతకు ఒక డెవలప్మెంట్, మన సముద్ర శక్తికి ఒక కొత్త జెండా. ఇప్పుడు ఈ నౌక సముద్రంలో ప్రయాణించినప్పుడు ప్రపంచం మొత్తం చూస్తుంది. ఎందుకంటే ఇది ప్రపంచంలోనే రెండవ అతి పెద్ద నౌక. 2047లో మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా మారినప్పుడు మన దేశం ఎవరిపైనా ఆధారపడకుండా తన స్వశక్తితో నిలుస్తుంది అనేది ఈ ప్రయాణం స్పష్టం చేస్తుంది. ఎందుకంటే ఈరోజు మనం దక్షిణ కొరియా నుంచి తీసుకున్న ఇలాంటి నౌకను రేపు మనం మన షిప్ యార్డ్లో తయారు చేస్తాం. ఇది కేవలం కల కాదు, దీనికి మార్గం ఇప్పటికే సిద్ధమైంది. ఎందుకంటే కేరళలోని కొచ్చిన్ షిప్ యార్డ్ మన దేశపు మొదటి ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ ఐఎన్ఎస్ విక్రాంత్ని తయారు చేసిన చోటు. ముంబై నుంచి మన అత్యంత శక్తివంతమైన జలాంతర్గామి యుద్ధ నౌకలు తయారయ్యాయి. దీంతోపాటు విశాఖపట్నంలోని హిందుస్థాన్ షిప్ యార్డులో మన దేశం జలాంతర్గాముల మరమ్మత్తు, పెద్ద పెద్ద నౌకల తయారీ పనులు చేస్తుంది. అంటే భవిష్యత్తులో విఎల్జీసీలు, ఆయిల్ ట్యాంకర్లు తయారు చేయడానికి మన దేశానికి అవసరమైన మౌలిక సదుపాయాలు ఇప్పటికే ఉన్నాయి. అంటే 2025 నుంచి 2035 వరకు ఉన్న దశాబ్దం మన దేశానికి చాలా కీలకం. ఈ కాలంలో విఎల్జీసీలు, ఆయిల్ ట్యాంకర్లు మన దేశంలోనే తయారవుతాయి. అంతేకాక గ్రీన్ షిప్పింగ్ టెక్నాలజీ ద్వారా మన దేశం పర్యావరణ అనుకూల నౌకల్ని ప్రపంచానికి అందిస్తోంది. మన దేశం ఈ విషయంలో తన పనిని బలంగా ముందుకు తీసుకువెళుతున్న తీరును బట్టి చూస్తే ఈరోజు మనం నౌకల్ని కొనుగోలు చేస్తున్నాం, కానీ రేపు మనం నౌకల్ని అమ్ముతాం. గతంలో మనం డిఫెన్స్ ఆయుధాలను కొనుగోలు చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు మనం వాటిని అమ్ముతున్నాం. ఏ రోజైతే భారతీయ నౌకలు మేడ్ ఇన్ ఇండియా జెండాతో విదేశీ ఓడరేవుల్లో నిలబడతాయో ఆ రోజు మన దేశం యొక్క సముద్ర శక్తిని ప్రపంచం చూస్తుంది. భారతదేశం యొక్క ఈ అడుగు చారిత్రాత్మకమని, ఇది భవిష్యత్ తరాల ఇంధన భద్రతకు నిర్దేశమని తేలుతుంది.